డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో గోదావరి నదీపాయలు పోటెత్తి ప్రవహిస్తున్నాయి. వరద ప్రవాహానికి చేరువన ఉన్న సుమారు 12 లంక గ్రామాలతో పాటు వేల ఎకరాల్లో మెట్ట పంటలు ముంపునకు గురయ్యాయి. కూనలంక, గురజాపులంక, లంకాఫ్ టానేలంక రెండు నదీపాయలకు మధ్యలో ఉండటంతో వరద నీరు గ్రామాల్లోకి చేరింది. గురజాపులంక పరిస్థితి మరీ దయనీయంగా మారింది. 5 అడుగుల ఎత్తున వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. సలాదివారిపాలెం, కమిని, తాళ్లరేవు మండలం పరిధిలోని కొత్త లంక గ్రామాలను వరద నీరు తాకింది. ఐపోలవరం మండలం పరిధిలోని పశువుల్లంక వద్ద వృద్ధ గౌతమి గోదావరి పరవళ్లు తొక్కుతోంది. లంక భూములు కోతకు గురవుతున్నాయి. ఎదురులంక బాలయోగి వారధి వద్ద వరద ప్రవాహం వడివడిగా సముద్రం వైపు పారుతోంది. కొబ్బరి తోటలు ముంపు బారిన పడి కోతకు గురవుతున్నాయి. కేంద్రపాలిత ప్రాంతం యానాంలో రాజీవ్ పార్క్, భరతమాత విగ్రహం పరిసర ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో బీచ్ సందర్శనకు పర్యాటకులను అనుమతించడం లేదు.